ఛానల్. ఈరోజు స్పెషల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. టాపిక్లోకి వద్దామండి. టాపిక్ ఏంటంటే personal loans and home loans అండి. ముఖ్యంగా నా గురించి తెలుసుకోవాలనుకుంటే నేను స్టార్ పవర్ కంపెనీలో సీనియర్ సేల్స్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నాను. మా కంపెనీ అనేది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉంది. అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. Personal loans, home loans, education loans, car loans, insurance, two wheeler loans plus అన్ని లోన్స్ ఉంటాయి. అన్ని లోన్స్ సంబంధించి అన్ని ప్రొడక్ట్స్ మా దగ్గర ఉంటాయి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే మనము personal loans and home loans గురించి చర్చించుకుందామండి. ఇప్పుడు ఈ టాపిక్ ఏ లోన్ తీసుకుంటే బెటరు, ఏ ఏ బ్యా ఏ బ్యాంక్లో లోన్ తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటాయి, ఏ బ్యాంక్ ఏ బెస్ట్, మొత్తం టోటల్ మనం చర్చించుకుందామండి. పర్సనల్ లోన్స్ ఫస్ట్. ఇది అన్ ఇది అన్సె సెక్యూర్ లోన్ అండి, అన్సెక్యూర్ లోన్ అండి. హోమ్ లోన్స్ అనేది సెక్యూర్ లోన్. ఇక్కడ పర్సనల్ లోన్ సిబిల్ అనేది seven thirty one thirty above ఉండాలి పర్సనల్ లోన్స్ అయితే. అదే హోమ్ లోన్స్ అయితే సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటే సరిపోతుందండి. లోన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పర్సనల్ లోన్స్ అనేది ఆల్ సాలిడ్ ఎంప్లాయీస్ ఇస్తారండి. మనం ఇప్పుడు చర్చించుకుందామంటే ఓన్లీ ఎంప్లాయీస్ గురించి చర్చించుకుందాం. ఆల్ సాలిడ్ ఎంప్లాయీస్ ఇక్కడ కూడా సేమ్ అండి. ఇక్కడ ఆల్ సాలిడ్ ఎంప్లాయీస్. ఇక్కడ కస్టమర్కి ఏజ్ ఎంత ఉంది, ఏజ్ అండి twenty three to fifty eight years. ఇక్కడ సేమ్ అండి, age twenty three to fifty eight years. ఇక్కడ పర్సనల్ లోన్ తీసుకుంటే ఎక్స్పీరియన్స్ అండి మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలండి. One year work work experience ఉండాలి. మనం ఏ కంపెనీలో జాబ్ చేసినా కూడా మినిమం వన్ ఇయర్ ఉండాలండి. అదే కొన్ని క్యాటే క్యాటే కంపెనీలు ఉంటాయండి. టీ ఎగ్జాంపుల్ టీసీఎస్, క్యాప్జెమినీ, విప్రో ఆ కంపెనీలు అయితే సూపర్ క్యాటే కంపెనీలు ఉంటే సిక్స్ మంత్ ఉన్న సరిపోతుందండి. ఇక్కడ హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళకి మినిమం ఒక టూ ఇయర్స్ ఉండాలండి ఎక్స్పీరియన్స్. ఇక్కడ టెన్ ఇయర్ అనేది Twelve to seventy two months అండి. అదేవిధంగా హోమ్ లోన్స్ చూసుకుంటే tenure one to thirty years ఇస్తారండి. అదే పర్సనల్ లోన్స్ ఇంట్రెస్ట్ చూసుకుంటే ఇప్పుడు కొన్ని బ్యాంక్స్ నైన్ పాయింట్ నైన్ ఇస్తున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని, ఐసిఐసిఐ బ్యాంక్ అని, యాక్సిస్ బ్యాంక్ అని కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు నైన్ పాయింట్ నైన్ ఇస్తున్నాయి. ఇది nine point nine to eighteen percent వరకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా అది బ్యాంకులను బట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. ఒక్కొక్క బ్యాంకు బట్టి, వారి కస్టమర్ని బట్టి, లోన్ అమౌంట్ బట్టి, వాళ్ళు తీసుకున్న అమౌంట్ బట్టి బ్యాంకులో ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ జరుగుతుంది. ఎక్కువ అమౌంట్ తీసుకున్న తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. తక్కువ ఇంట్రెస్ట్ తక్కువ అమౌంట్ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అదే అదిగా హోమ్ లోన్ చూసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది రేట్ అనేది seven point four five to thirteen percent అండి. ఇది కూడా హోమ్ లోన్ ఎలా ఇస్తారంటే వాళ్ళ యొక్క కంపెనీ కేటగిరీ బట్టి, వాళ్ళ యొక్క సాలరీని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క పోస్ట్ని బట్టి లోన్ అమౌంట్ ఇస్తారు. వాళ్ళ cat A company, cat B company, cat C company, cat D company చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క సాలరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ వాళ్ళ సిబిల్ బేస్ కూడా లోన్ అమౌంట్ ఇస్తారు. ఇక్కడ ఇక్కడ రేట్ ఆఫ్ ఇక్కడ లో లోన్ ఏంటంటే మినిమం లోన్ అమౌంట్ అండి వన్ టు వన్ సిఆర్ అండి. వన్ టు వన్ సిఆర్ ఇక్కడైతే. అదే హోమ్ లోన్ చూసుకుంటే టెన్ మినిమం ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మినిమం లోన్ తీసుకుంటే five lakhs five lakhs to ten C R. ఇక్కడ శాలరీ చూసుకుంటే అండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఉండాలండి. ప్రాసెస్ మొత్తం త్రీ డేస్ పడుతుంది. సర్ మన యొక్క సర్వీస్లో పర్సనల్ లోన్స్ అనేది సిక్స్ టైమ్స్ కానీ ఎయిట్ టైమ్స్గా తీసుకోవచ్చు. ఎలా అంటే ఆల్రెడీ ఒక personal loan customer personal loan తీసుకుంటాడు. వీలైతే కొన్ని కారణాల వల్ల క్లోజ్ చేసుకుంటాడు. క్లోజ్ చేసుకున్నాక మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. ఆ విధంగా six time six to eight times personal loan అయితే తీసుకోవచ్చు. దీనికి డాక్యుమెంట్స్ మొత్తం సింపుల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. స్పీడ్ అప్రూవల్ ఉంటుంది. లో ప్రాసెసింగ్ పర్సనల్ లోన్స్ ప్రాసెసింగ్ లో ఉంటుంది. లో ఇన్సూరెన్స్ లో ఇన్సూరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది ఏ బ్యాంక్లో ఏ బ్యాంక్లో పర్సనల్ లోన్ తీసుకున్నా ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ఏ క్షణంలో ఏ విధంగా ఏ విధంగా ఉంటుందో తెలియదు కాబట్టి మనకు లోన్ మ్యాక్సిమం ఎంత లోన్ అమౌంట్ తీసుకున్నా, మినిమం ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నా, థర్టీ ల్యాక్స్ తీసుకున్నా, సిక్స్టీ ల్యాక్స్ తీసుకున్నా అక్కడ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఇన్సూరెన్స్ లోన్ అమౌంట్కు లోన్ అమౌంట్కు డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో మా కస్టమర్కి రిస్క్ జరిగితే వీళ్ళ ఫ్యామిలీ బర్డెన్ కాకుండా ఇన్సూరెన్స్ తీసుకోవాలి. అది ఇంకా హోమ్ లోన్ చూసుకుంటే ఇక్కడ సాలరీ అనేది అండి ట్వంటీ థౌసండ్ అబౌవ్ ఉండాలి. ప్రాసెస్ అయితే మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. డాక్యుమెంట్స్ ఇక్కడ డాక్యుమెంట్స్ చూసుకుంటే పర్సనల్ డాక్యుమెంట్స్ సింపుల్గా ఉంటాయి. హౌసింగ్ లోన్ డాక్యుమెంట్స్ అంటే కొద్దిగా డాక్యుమెంట్స్ కొన్ని ఎక్కువనే ఉంటాయి. ఎందుకంటే ప్రాపర్టీ డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్ అన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా డాక్యుమెంట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఇందులో పర్సనల్ లోన్స్ అనేది అప్లికెంట్ మాత్రమే, ఎవరైతే కస్టమర్ లోన్ అప్లై చేస్తారో అప్లికెంట్ మాత్రమే ఇస్తారు. ఇక్కడ హోమ్ లోన్ అయితే కంపల్సరీ అప్లికెంట్ కోఅప్లికెంట్ కంపల్సరీ ఉంటుంది. ఎవరి ఎగ్జాంపుల్ ఒక ఒక పర్సన్ అప్లై చేసినందుకు వాళ్ళ హస్బెండ్ కనుక లోన్ అప్లై చేస్తే వైఫ్ కోఅప్లికెంట్ ఉండాలంటే కంపల్సరీ. ఇక్కడ ప్రాసెసింగ్ ఫీ అనేది ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది. ఇన్సూరెన్స్ మ్యాండేటరీ అండి, ఇన్సూరెన్స్ మ్యాండేటరీ. ఇది personal loans and home loan different అండి. ఎగ్జాంపుల్ ఒక కస్టమర్ మనం పర్సనల్ లోన్ గురించి చర్చిస్తున్నాం. ఈ పర్సనల్ లోన్స్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే కస్టమర్ ఒక బ్యాంక్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో కానీ పర్సన్కి రేట్ అనేది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో కానీ ఐసిఐసిఐ బ్యాంక్లో కానీ యాక్సిస్ బ్యాంక్లో థర్టీ ల్యాక్స్ కానీ తీసుకుంటే, ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఫార్మా ఎంప్లాయీస్ కావచ్చు. ఇప్పుడు థర్టీ ల్యాక్స్ తీసుకుంటే nine point nine rate of interest ప్రస్తుతం నడుస్తుందండి. ఇక్కడ నైన్ పాయింట్ నైన్ ఈఎంఐ చూసుకుంటే ఇప్పుడు నైన్ పాయింట్ నైన్ ఇది ఎలా చూస్తారంటే nine point nine divided by nine point nine divided by twelve months వచ్చేస్తే మీకు టోటల్ మీకు ఇక్కడ పైసలలో ఎయిటీ త్రీ పైసా పడుతుందండి. మనము బ్యాంక్లో తీసుకుంటున్నాం కాబట్టి ఎయిటీ త్రీ ఎయిటీ త్రీ పైసా పడుతుంది. అదే కనుక మనం ఇతరుల కానీ ఇతరుల వద్ద మనకు తెలిసిన వద్ద బంధువుల కనుక ఒక ఇదే థర్టీ ల్యాక్స్ కనుక తీసుకుంటే ఫర్ మంత్ ఇంట్రెస్ట్ ఇక్కడ ఎయిటీ త్రీ పైసా పడుతుంది. ఒక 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 మంత్ అప్పుగా మనం తీసుకుంటే అదే థర్టీ ల్యాక్స్ అండి. ఒక టూ పర్సెంట్ కానీ తీసుకుంటే one month interest sixty thousand.
ఈ పాయింట్కి మళ్ళీ వద్దామండి మనం ఇక్కడ. ఈ పాయింట్కి మళ్ళీ వద్దాం మనము. ఇక్కడ thirty lakhs rate nine point nine, E M I sixty three thousand seven twenty six. ఒకళ్ళు కావాల్సిన కా ఈఎంఐ ఇంకా తగ్గించుకోవాలనుకుంటే సెవెంటీ టూ మంత్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఒకళ్ళు మీ టోటల్ టోటల్ కనుక చూసుకుంటే మొత్తము sixty three seven twenty six into sixty months చూసుకుంటే ముప్పై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల అరవై అవుతుంది టోటల్ అయితే మీకు. ఇందులో మనం five years pay five years interest ఉంటుందండి, eight lakhs twenty three thousand five sixty అండి మేము టోటల్. అంతే. ఇది ఇలా eight lakhs twenty three thousand five sixty అండి. ఎయిట్ ల్యాక్స్ ట్వంటీ త్రీ ఇప్పుడు ఇది వన్ మంత్ ఇంట్రెస్ట్ అండి. ఈ వన్ మంత్ ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందంటే eight lakhs twenty twenty three five six five sixty divided by sixty month కొట్టేస్తే సిక్స్టీ మంత్ సిక్స్టీ మంత్ కొట్టేస్తే ఈ వన్ మంత్ ఇంట్రెస్ట్ వచ్చింది. ఈ వన్ మంత్ ఇంట్రెస్ట్ అనేది thirteen thousand seven twenty six. ఇక్కడ చూసుకుందామండి, మనం బ్యాంక్లో తీసుకుంటున్నాం కాబట్టి రేట్ ఆఫ్ థర్టీ ల్యాక్స్ తీసుకుంటున్నాము, nine point nine rate of interest. ఇక్కడ ఎయిటీ త్రీ పైసా పడిందండి. ఇక్కడ చూడండి, per month interest thirteen lakhs thirteen thousand seven twenty six. అదే మనం ఇతరుల వద్ద, మన ఫ్రెండ్స్ వద్ద, చుట్టాల వద్ద సంథింగ్ ఏవో ఒక అన్నోన్ పర్సన్ ఒక వ్యక్తిగా మనం అప్పుగా థర్టీ ల్యాక్స్ ఇదే అప్పుగా తీసుకుంటే per month sixty thousand pay చేస్తామండి. చూసుకోండి ఇక్కడ డిఫరెంట్. ఇక్కడ మనం బ్యాంక్లో తీసుకున్నాం thirteen thousand seven twenty six, ఇతరుల వాళ్ళు తీసుకుంటే every month sixty thousand pay చేస్తున్నాం. ఎవరైనా అప్పుగా ఇచ్చినప్పుడు ఒక వన్ ఇయర్ అవుతారు, టూ ఇయర్స్ అవుతారు, గుర్తుపెట్టుకుంటారు ఒకటి. అది మీరు మీరు ఆలోచించుకోండి. అదే వన్ ఇయర్ ఒక కస్టమర్ కనుక ముప్పై లక్షలుగా తీసుకుంటే కస్టమర్ వన్ ఇయర్ మొత్తం క్లోజ్ చేసుకుంటే ఒక లక్ష అరవై నాలుగు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు అవుతుంది ఓన్లీ. మీరు ఒకలా ముప్పై లక్షల లోన్ తీసుకొని వన్ ఇయర్లో క్లోజ్ చేసుకుంటే up twelve months complete twelve months regular pay చేసి థర్టీన్ మంత్స్లో క్లోజ్ చేసుకుంటే ముప్పై లక్షల ఒక లక్ష అరవై నాలుగు వేలే ఓన్లీ ఇంట్రెస్ట్ పే చేస్తారు. మీకు కావాల్సిన వన్ ఇయర్ తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు, మీకు మనీ ఉంటే. మీరు అప్పుడు ముప్పై లక్షలు తీసుకుంటున్నారు, ఇక్కడ ఓన్లీ ముప్పై ఒక్క లక్ష అరవై నాలుగు వేలు లోన్ క్లోజ్ అయిపోతుందండి. ఒకవేళ మీకు వీలు కాని సంవత్సరంలో ఒక టూ ఇయర్స్లో కానీ క్లోజ్ చేసుకుంటే three lakhs twenty three lakhs twenty nine thousand four twenty four అవుతుంది టూ ఇయర్స్లో. ఒకవేళ మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు పే చేసినా ఇంత ఇంట్రెస్ట్ అవుతుంది టోటల్ అండి. మీరు ముప్పై లక్షలు కానీ తీసుకుంటున్నారు కాబట్టి మీ ఫ్యూచర్లో మీకు హెచ్డిఎఫ్సి, మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో తీసుకున్న, ఐసిఐసిఐ బ్యాంక్లో తీసుకున్న, యాక్సిస్ బ్యాంక్లో తీసుకున్న ఫోర్ క్లోజింగ్ ఛార్జెస్ జీరోస్ ఉంటాయి. మీకు ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మీకు మీరు లోన్ క్లోజ్ చేసుకుంటే ఎలాంటి బ్యాంక్ ఛార్జెస్ అనేది ఇవ్వవు, అదొకటి చూసుకోండి. మీరు ఇంకోటి ఇప్పుడు ఇందులో హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంక్లో తీసుకుంటారండి. వేరే బ్యాంకు షిఫ్ట్ అయితే చార్జెస్ అయితే ఉంటాయి, మర్చిపోకండి. అదే అదేవిధంగా సిక్స్ ల్యాక్స్ ఇక్కడ చూసుకుందామండి. ఇక్కడ అదే మీకు పర్సనల్ లోనే సిక్స్టీ ల్యాక్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ rate of interest nine point nine అవుతుంది. ఇక్కడ మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి నైన్ వన్ ఇయర్ వరకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మారదు, ఇదే ఉంటుంది, ఫిక్స్ ఉంటుంది, నైన్ పాయింట్ నైన్ ఉంటుంది. నైన్ పాయింట్ నైన్ చూసుకున్నారు మీకు ఇక్కడ ఓన్లీ ఎయిటీ త్రీ పైసా పడుతుంది మీకు. ఇక్కడ సిక్స్ ల్యాక్స్ తీసుకుంటే rate of interest nine point nine, E M I చూసుకుంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై రెండు per month per month sixty months అండి. ఒకవేళ మీకు సెవెంటీ టూ మంత్స్ కావాలన్నా మీకు ఈఎంఐ అనేది తగ్గుతుంది, ఒక టెన్ ఒక టెన్ థౌసండ్ వరకు తగ్గుతుంది ఇక్కడ. ఇక టోటల్ అండి మీకు సిక్స్ ల్యాక్స్ తీసుకుంటే టోటల్ మీకు అరవై లక్షలు తీసుకుంటే టోటల్ ఫైవ్ ఇయర్స్ మొత్తం టోటల్ ఎంత పే చేస్తారండి? Seventy six lakhs forty seven thousand one twenty pay చేస్తారు. అది మీరు ఫైవ్ ఇయర్స్ కనుక ఇంట్రెస్ట్లో ఫైవ్ ఇయర్స్ ఇంట్రెస్ట్ అంటే sixteen lakhs fourteen seven one twenty rupees pay చేస్తున్నారు ఫైవ్ ఇయర్స్ మొత్తం టోటల్ మీరు తీసుకున్న సిక్స్టీన్ ల్యాక్స్ తీసుకుంటున్నారు, sixteen lakhs forty seven thousand total interest pay చేస్తారు. ఒకవేళ వన్ మంత్ కనుక ఇంట్రెస్ట్ వన్ మంత్ ఇంట్రెస్ట్ చూసుకుంటే చూసుకుంటే ఇది సేమ్ యాజ్ it is అండి. ఇక్కడ డివైడ్ బై చూసుకుంటే మీకు ఇక్కడ వన్ మంత్ ఇంట్రెస్ట్ వస్తుంది. One month interest twenty seven thousand four fifty two, ఒక నెలకు ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు. అదే బయట తీసుకుంటే అరవై లక్షలు తీసుకుంటే అరవై లక్షలు తీసుకుంటే లక్ష ఇరవై వేలు అండి. ముప్పై లక్షలకే మీకు ఇక్కడ చూడండి థర్టీ ల్యాక్స్కే సిక్స్టీ థౌసండ్ పేస్తారు. అదే అరవై లక్షలు బయట తీసుకుంటే ఒక్క నెలకు interest one lakh twenty thousand, bank interest eighty three paisa. మీకు బ్యాంక్లో one month interest twenty seven thousand four fifty two. మీరు బ్యాంక్లో తీసుకున్నారంటే ఒక one month per month interest ఇంత అండి. మీరు అదర్ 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 అన్లోన్ పర్సన్ తీసుకుంటే ఇక్కడ ఇంత పడుతుంది చూసుకోండి. ఒకవేళ వన్ ఇయర్లో మీరు లోన్ కానీ క్లోజ్ చేసుకుంటే మీరు సిక్స్ ల్యాక్స్ తీసుకుంటారు, వన్ ఇయర్లో క్లోజ్ చేసుకుంటే three lakhs twenty nine thousand four twenty four అవుతుంది. క్లోజ్ చేసుకుంటే ఆఫ్టర్ ఆఫ్టర్ థర్టీన్ మంత్స్లో ఎప్పుడైనా లోన్ క్లోజ్ చేసుకోవచ్చు చూసుకోండి. ఒకవేళ మీరు టూ ఇయర్స్లో క్లోజ్ చేసుకుంటే six lakhs fifty eight thousand eight four అవుతుంది. ఇది పర్సనల్ లోన్స్ అండి. హౌసింగ్ లోన్ డిఫరెంట్ చూసుకుంటే మీకు ఇక్కడ పర్సనల్ లోన్స్ ఫస్ట్ చూడండి. ఇక్కడ పర్సనల్ లోన్స్ మీకు ఇక్కడ ఎంత తీసుకున్నారు? థర్టీ ల్యాక్స్ తీసుకున్నారండి. మీకు E M I sixty three seven twenty six pay చేస్తున్నారు. టోటల్ మీరు ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై ఎనిమిది లక్షలు పే చేస్తున్నారు. అంటే మీరు ఓన్లీ ముప్పై లక్షలు తీసుకుంటే ఎనిమిది లక్షల ఇరవై మూడు వేలే ఇరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల అరవై పే చేస్తున్నారు. ఓన్లీ సిక్స్టీ మంత్స్లో టోటల్ ఫైవ్ ఇయర్స్లో ఇంత పే చేస్తున్నారు. ఇదే మ్యాటర్ హౌసింగ్ లోన్ చూసుకుంటే చూసుకోండి, ఇక్కడ ముప్పై లక్షలు rate of interest eight point five అనేది. ఇక్కడ twenty years tenure housing loan తీసుకున్నారు ఎవరైనా fifteen years, twenty years, thirty years term తీసుకుంటారు ఎవరైనా. ఎందుకంటే మీకు ఈఎంఐ ఏ కస్టమర్ అయినా ఈఎంఐ తగ్గాలని చూసుకుంటారు కాబట్టి టెన్ ఇయర్ టెన్ ఇయర్ ఎక్కువ పెట్టుకుంటారు.
ఇక్కడ చూసుకోండి, మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ. Housing loans rate of interest ఎలా ఉంటుందంటే ఇక్కడ మామూలుగా చూడండి, ఇక్కడ rate of interest seven point four five నుంచి థర్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది. డిఫరెంట్ అమౌంట్ సిబిల్ సిబిల్ బేస్ని బట్టి, వాళ్ళ కంపెనీ కేటగిరీ బట్టి, సాలరీని బట్టి డిపెండ్ ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ ఈఎంఐ చూసుకోండి. దా ఇక్కడ personal loan E M I sixty three seven twenty six sixty months, housing loan E M I twenty six thousand zero thirty four twenty years. ఇక టోటల్ మీరు ఎంత పే చేస్తున్నారండి? మొత్తం టోటల్ ఈ ట్వంటీ ఇయర్స్ లోపల అరవై రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఒక వంద అరవై పే చేస్తున్నారు. హౌసింగ్ లోన్స్ మీ తీసుకున్న లోన్ అమౌంట్ ఎంతంటే ముప్పై లక్షలు తీసుకున్నారు. ఇక్కడ మీకు థర్టీ ల్యాక్స్ తీసుకున్నారండి హౌసింగ్ లోన్. మీకు ఇక్కడ ఎంత పే చేస్తున్నారు? Total pay sixty two lakhs అండి. Sixty two lakhs forty eight thousand one sixty. అంటే మీరు ఎంత పే చేస్తున్నారండి? మీరు డబల్ పే చేస్తున్నారు. ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై రెండు లక్షల నలభై నలభై ఎనిమిది వేల ఒక వంద అరవై పే చేస్తున్నారు. అదే పర్సనల్ లోన్ తీసుకుంటే ముప్పై లక్షలు తీసుకుంటే eight lakhs twenty three thousand, only eight lakhs twenty three thousand మాత్రమే పే చేస్తున్నారు. మీరు ఎవరైతే పర్సనల్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో, హౌసింగ్ లోన్ తీసుకున్నారో డిఫరెంట్ చూసుకోండి, మీరు చూసుకోండి. మీ ఒకవేళ సాలరీస్ మాత్రం మీకు ఎక్కువ ఉంటే మీకు ఎలిజిబుల్ అయితే పర్సనల్ లోన్ హౌసింగ్ లోన్ తీసుకునే వాళ్ళు పర్సనల్ లోన్ తీసుకోండి. ఎందుకంటే మీకు ఈఎంఐ చూసుకోండి, ఇక్కడ ఈఎంఐ ఎక్కువైనా మీకు టెన్ ఇయర్ తక్కువ ఉంటుంది కాబట్టి, టెన్ ఇయర్ తక్కువ ఉంటుంది, తొందరగా క్లోజ్ అయిపోతుంది కాబట్టి మీకు ఈ ఫైవ్ ఇయర్స్ టోటల్ ఇంట్రెస్ట్ మొత్తం ఇంత పే చేస్తారు. అదే హౌసింగ్ లోన్ కనుక చూసుకుంటే సిక్స్టీ ల్యాక్స్ అండి. ఇక్కడ మీరు తీసుకునే అమౌంట్ ఏంటంటే సిక్స్టీ ల్యాక్స్ తీసుకుంటున్నారు. ఇక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ పడిందండి. అంటే మీకు పైసలలో చూసుకుంటే eight point five divided by twelve months కొడితే మీకు అక్కడ సెవెంటీ పైసా పడుతుందండి. సెవెంటీ పైసా పడుతుంది కరెక్ట్. ఇక్కడ టెన్ ఇయర్ తక్కువ ఉంటుంది, టెన్ ఇయర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ టోటల్ ఇంట్రెస్ట్ హౌసింగ్ లోన్స్ ఎలా ఉంటుందంటే ఇంట్రెస్ట్ అనేది ట్వంటీ ఇయర్స్ పీరియడ్ పెట్టుకుంటారు కాబట్టి మీకు ఒక సిక్స్ ల్యాక్స్ తీసుకున్నారు కాబట్టి మీకు టోటల్ టోటల్గా డబల్ అవుతుంది. చూసుకోండి, ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ అయితే ఈఎంఐ చూడండి fifty two thousand zero sixty nine అవుతుంది, యాభై రెండు వేల ఈఎంఐ అవుతుంది. ట్వంటీ ఇయర్స్ పే చేస్తున్నారు. టోటల్ ఎంత పే చేస్తున్నారు? ఒక లక్ష. మీరు తీసుకునే సిక్స్టీ ల్యాక్స్ మీరు పే చేసినది బ్యాంకుకు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయలు పే చేస్తున్నారు. ఎంత పే చేస్తున్నారు మీరు? తీసుకునేది అరవై లక్షలే, అంటే దాదాపు ఇంత అరవై ప్లస్ నలభై నలభై లక్షలు ఎక్స్ట్రా పే చేస్తున్నారు చూసుకోండి. నలభై నలభై ప్లస్ అరవై నా ఇరవై నాలుగు అరవై తీసుకున్నారండి. నలభై plus sixty four sixty four lakhs ఎక్కువ పే చేస్తున్నారు. మీరు తీసుకున్నది ఇంత అండి, అరవై లక్షలు తీసుకుంటే అరవై నాలుగు లక్షలు పే చేస్తున్నారు టోటల్.
ఇది చూసుకోండి. మీకు మామూలుగా ఎక్కువ శాలరీస్ ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం ఒక త్రీ ల్యాక్స్, ఫోర్ ల్యాక్స్, ఒక టూ ల్యాక్స్ శాలరీస్ ఉన్న వాళ్ళైతే మీకు మీకు మామూలుగా ఇప్పుడు హౌసింగ్లో పర్సనల్ లోన్ ఏంటంటే వన్ ల్యాక్ శాలరీ ఉంటుంది. వన్ ల్యాక్ శాలరీ ఉంటే పర్సనల్ లోన్ తీసుకోవచ్చు. ఒక సిక్స్ ల్యాక్స్ లోన్ తీసుకున్న వాళ్ళంటే one point eight, one point seven, one point eight, two lakhs అట్లా తీసుకున్న వాళ్ళు, ఎక్కువ అమౌంట్ తీసుకున్న సెవెంటీ ల్యాక్స్, వన్ సిఆర్ అట్లా తీసుకున్న వాళ్ళు హౌసింగ్ లోన్ తీసుకునే వాళ్ళు మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి మీ పర్సనల్ లోన్ తీసుకోండి. పర్సనల్ లోన్స్ మీకు టెన్ ఇయర్ అనేది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటుంది పీరియడ్. ఒక సిక్స్ ఇయర్స్లో లోన్ తొందర క్లోజ్ అయిపోతుంది కాబట్టి మీకు హౌసింగ్ లోన్ కన్నా పర్సనల్ లోన్ బెటరు. ఎందుకంటే చూసుకొని వస్తుంది సిక్స్ ల్యాక్స్ తీసుకుంటున్నారు, మీకు టోటల్ ఎంత పే చేస్తున్నారు ఫైవ్ ఇయర్స్లో sixteen lakhs forty seven thousand one twenty pay చేస్తున్నారు. అదే హౌసింగ్ లోన్ తీసుకుంటే డబల్ అవుతుంది చూసుకోండి ఇక్కడ. మీకు ఇంకేమైనా మోర్ డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా నా పేరు కిరణ్ అండి. నేను ఒక డిజీ లోన్స్లో సేల్స్లో వర్క్ చేస్తున్నాను. మా కంపెనీలో అన్ని రకాల ప్రోడక్ట్స్ కలవు. పర్సనల్ లోన్స్ ఉంటాయి, హోమ్ లోన్స్ ఉంటాయి, ఎడ్యుకేషన్ ఉంటాయి, కార్ లోన్స్ ఉంటాయి, ఇన్సూరెన్స్ ఉంటాయి. నేను ముఖ్యంగా అన్ని బ్యాంకులో పర్సనల్ చేపిస్తాను. మీకు ఏ బ్యాంక్లో పర్సనల్ లోన్స్ కావాలన్నా నన్ను సంప్రదించండి. నా పేరు కిరణ్ అండి. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ అండి ఈ seven six eight zero nine one five six four five. మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్ కా చూసుకోండి, ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏమైనా మంచి గైడెన్స్ ఇస్తాను. మీ ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు అట్లనే షేర్ చేసుకుని లైక్ చే లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.